కాశీలో మొత్తం అన్నీ చూసుకున్నామండి. రిటర్న్ ప్రయాణం అవుతున్నాం. జీప్ మాట్లాడుకున్నాం అందరికీ. మొఘల్ సరాయ్.
మొఘల్ సరాయ్.
మొఘల్ సరాయ్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడి నుంచి ట్రైన్ వచ్చి దీన్ దయాళ్ గంగోపాధ్యాయ.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ మా ట్రైన్ నేమ్ అండి, పేరు. ఇదిగోండి మా వాళ్ళందరూ డల్ అయిపోయి మొక్కలు చూడండి ఒక్కొక్కళ్ళు ఎట్టున్నాయో పాపం. బాయ్ బాయ్ అనడానికి కూడా ఓపిక లేవు పాపం ఒక్కొక్కళ్ళ దగ్గర. ఇంటికి వెళ్ళి బాగా రోటి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని తిని వారం రోజులు కదిలించకుండా పడుకుంటే మనుషులు అవుతారు.
ग्रुप में डाल रहे हैं।
యూట్యూబ్ में डाल दिया। भैया, नाम नाम बताओ।
जयप्रकाश तिवारी।
జయప్రకాష్ మా డ్రైవరు.
और काशी पंतलू।
జీప్ డ్రైవరు. కాశీ పంతులు.